Hi views, వాస్తవానికి తమ్నేల్లో పెట్టింది ఇద్దరు గురించి, బట్ ఇప్పుడు నేను చెప్పబోయేది ముగ్గురు గురించి చెప్తున్నా. ముందు నారాయణ కాలేజీతో మాట్లాడుకుందాం. మామూలుగా అయితే పిల్లలు రీసెంట్ టైమ్స్లో చెక్ చేస్తున్నప్పుడు తెలిసి తెలియకుండానే ఒక రకమైన రోబోలుగా మారిపోయారు. యూట్యూబ్లో ఉన్నటువంటి కొన్ని వీడియోలు చూసి కానీ, బయట ఫ్రెండ్స్ చేస్తున్నటువంటి కొన్ని పనులు చూసి కానీ, వాళ్ళు ఏది చేస్తే అలాగే చేయాలనుకున్నట్టుగా ఇదైపోయారు. సినిమాలలో, సీరియల్స్లో, యూట్యూబ్ షార్ట్స్లో, రిమైనింగ్ వాటిలో కొంతమంది ఏం చేస్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ ఇక నాకు బతకాలని లేదు, నేను చనిపోతున్నా, ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ పిల్లోడు ఆల్మోస్ట్ అలాగే narayanacollege ananthapuram Charan, ఖచ్చితంగా నారాయణ కాలేజీని నేను తప్పుపడుతున్నా, వాళ్ళు తప్పు చేశారు. ఏమని, మొన్న సంక్రాంతికి పిల్లోడు ఊరెళ్ళేసి రామాపురం అంటే వాళ్ళది వెళ్ళేసి వచ్చాడు, పేరెంట్స్ దించి వెళ్ళారు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫీజు విషయంలో ఏదో ఇంకా కొంత డ్యూ ఉందంట, దానికి సంబంధించి పేరెంట్స్ అడిగితే కడతామని వాళ్ళు చెప్పున్నారు. ఈలోపు మరలా చరణ్ అడగటం చేశారంట. దాంతో చరణ్ మనస్తాపం చెంది నారాయణ కాలేజీలో మూడో అంతస్తు నుంచి కిందకు దూకి చనిపోయాడు. బాడీ కింద ఉంది కదా, మొత్తం రక్తం కదా, పోలీసులు చెప్పారు, బాడీ తీసుకుని ఆసుపత్రికి వెళ్ళారు. ఈలోపు అక్కడ మొత్తం క్లీన్ చేసేసారంట. మరి కాలేజీ కదా, పిల్లలు భయపడతాం, వాళ్ళు క్లీన్ చేశారు. బట్ పోలీసులు వచ్చేసంటారు, అసలు అలా ఎలా క్లీన్ చేస్తారు మీరు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యం తప్పు ఉంది, నేను కాదనట్లు. అయితే నేను పిల్లల్ని అడుగుతూ ఉన్నా, ఎందుకురా మీరు అసలు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు? నా కర్మ, చనిపోయిన ఇంకా నేనేం అడగాలి, ఆల్రెడీ చనిపోయి ఉన్నారు కదా. సో బ్రతికున్నటువంటి వాళ్ళని చక్కగా చదువుకున్న వాళ్ళని అంటున్నా, ఎందుకు మీ ఫ్రెండ్స్ ఆత్మహత్యలు పాల్పడుతున్నారు? ఎందుకు మీకు తెలిసినటువంటి పిల్లలు వచ్చేసి లేనిపోని పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు? కారణం తెలుసా? మీరు పుస్తకాలకు సంబంధించి ఏదైతే మీరు చదువుతున్నారో ఎగ్జామ్స్ కోసం చదువుతున్నారు తప్ప సమాజంలో మార్పు తీసుకువచ్చి మిమ్మల్ని మీరు గొప్పగా మార్చే రామాయణ మహాభారతాలు కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇటువంటి చదవట్ల. అండ్ మంచి మంచి నీతి కథలు ఉంటాయి, అవి చదవట్ల. గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ఆటోబయోగ్రఫీలు ఉంటాయి, బయోగ్రఫీలు ఉంటాయి, ఆత్మ వాళ్ళ యొక్క చరిత్రలు ఉంటాయి, అవి చదవట్ల. దేశం అన్నది అసలు ఈరోజు ఎలా ఉంది, ప్రపంచంలో ఎలా ఉంది, ఏంటి, మంచి మంచి రచనలు ఉంటాయి, అవి చదవటం వల్ల. పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ ఉంటాయి, అవి చదవటం వల్ల. బుక్ రీడింగ్ అనేది మీరు మర్చిపోయారు. మీ కల్లా ఏంటంటే మార్కులు, అదేమంటే కాసేపు ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేయటాలు, కాదు కూడదంటే రీల్స్ రీల్స్ ఏదో చెత్త చెదరం. ఈ స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత పోర్ను, తొక్క తోలు లైక్ అవే. చరణ్ తల్లిదండ్రులకి ఖచ్చితంగా ప్రభుత్వం అండగా నిలబడాలి. అండ్ ఆ పిల్లోడు ఎందుకు చనిపోయాడు ప్రాపర్ విచారణ చేయాలి. నారాయణ కాలేజీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో ఎక్కువ నారాయణ కాలేజీలో ఆత్మహత్యలు జరుగుతాయని శ్రీ చైతన్యలో కూడా. ఇక నెక్స్ట్ పెళ్ళయింది ఆ రోజే. ఆ అమ్మాయి బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతుంది, పేరు ఆర్తి. తను వచ్చేసి ఉండేది సత్యవేడు, బట్ చదువుకుంటుంది తమిళనాడులో బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి సూర్య అనే కుర్రాడితో పెళ్లి చేశారు. నిన్న పెళ్లి చేశారు మార్నింగ్, ఈవినింగ్ గుడికి ఎక్కడికో వెళ్ళారు, వచ్చారు. ఫ్రెష్ వస్తానంటగా వాష్రూమ్లోకి వెళ్ళింది, సారీ ఇంట్లోకి వెళ్ళింది. ఎంతకాడికి రావట్లేదు, తీరా ఓపెన్ చేసి చూస్తే ఫ్యాన్ కురేసుకునింది. గబక్కన తీసి ఆసుపత్రికి వెళ్తే అప్పటికే చనిపోయింది అయ్యా అన్నారు. ఇష్టం లేకపోతే పెళ్ళి ఎందుకు చేసుకుంది? సరే పెళ్లి చేసుకుంది, లైఫ్ లీడ్ చేయాల్సింది కదా, ఇలా చనిపోవటం ఏంటి? కాలేజ్ లేదా లవ్ అఫేరా, లేదా అసలు ఈ పెళ్లి ఇష్టం లేదా, లేదా ఇంకా చదువుకోవాలంటే పెళ్లి చేశారా తెలియదు. సో దయచేసి ఆడపిల్లలైనా మగపిల్లలైనా మీకు పెళ్లి విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు క్లారిటీ ఉంటే అది ఇంట్లోకి ఎక్స్ప్లెయిన్ చేయండి, అంతే తప్ప ఇలా అర్ధాంతరంగా చనిపోవద్దు. నెక్స్ట్, హైదరాబాద్లో బాలానగర్ దగ్గర వినాయక నగర్ లక్ష్మణ్ రెడ్డి అని చెప్పేసి ఒక కుర్రాడు, వాళ్ళ నాన్న పేరు లక్ష్మణ్ రెడ్డి, కొడుకు పేరు లక్ష్మణ్ రెడ్డి, సబ్జెక్టు కరెక్షన్. అతను బీటెక్ అయిపోయింది, జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు, డబ్బులు కావాలి, ఒక లోన్ యాప్లో డబ్బు తీసుకున్నాడు. ఇన్ టైంలో కట్టలే, వాళ్ళు ఇన్ టైంలో కడితేనే వేధిస్తారు, వాళ్ళు ఇన్ టైంలో కట్టలేదంట. దాని దగ్గర వేధింపులు మొదలెట్టారు. ఇక తట్టుకోలేక ఇంట్లో ఉరేసుకొని చనిపోయాడు. లోన్ యాప్ల విషయంలో ఆల్రెడీ చెప్పున్నా, మీరు దిక్కుమల్ల లోన్ యాప్స్ జోలికి పోవద్దు. ఒకవేళ తీసుకునేటప్పుడు మీ కాంటాక్ట్స్ పర్మిషన్స్ వాటికి ఇవ్వద్దు. అలా ఇవ్వకపోతే వాళ్ళు డబ్బులు ఎవరంటే దాని జోలికి పోవద్దు. కొంతమంది లోన్స్ కొని ఎగ్గొడితే బిందాస్గా బతికేస్తున్నారు. అదేమంటే నువ్వు ఎవరు చెప్పకుంటే చెప్పుకోరా, ఎవరు కంప్లైంట్స్ ఇచ్చుకోరా, ఏం పీకుతావు పీకోరా అని చెప్పేసి మాట్లాడుతూ బిందాస్గా బతికేస్తా ఉన్నారు. దయచేసి లోన్ యాప్ జోలికి పోవద్దు. ఒకవేళ లోన్ యాప్ జోలికి పోయినా వాళ్ళు మిమ్మల్ని వేధిస్తున్న కంప్లైంట్ ఇవ్వండి, 1930 సైబర్ కంప్లైంట్ ఇవ్వండి, లేదు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకు మీరు ఆత్మహత్య పాల్పడుతున్నారు? దండం పెట్టి మరీ చెప్తున్నా, స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ముందు పిల్లలని ఒక మెషిన్స్ లాగో రోబోస్ లాగా మీరు చూడొద్దు. వారు అలా ఉంటే వారిని అలా ఉండనీయొద్దు, మనుషులాగా వాళ్ళు ఉండేలా చూడండి, ఆ రకంగా వాళ్ళు ఎదిగేలా ట్రై చేయండి. ఇక పెళ్ళిళ్ళ విషయంలో పిల్లల యొక్క ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా దయచేసి పెద్దలు పెళ్ళిళ్ళు చేయొద్దు. ఇక చదువు అయిపోయింది, ఉద్యోగం ట్రయల్స్ ఇస్తున్న పిల్లల విషయంలో తల్లిదండ్రులు దయచేసి ఒక కంట కనిపెట్టుకుని ఉన్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఏంటి, అండ్ ఒక ఖర్చు లేకపోతే ఖర్చులకు ఇవ్వండి. అండ్ లోన్ యాప్స్ విషయంలో మరలా చెప్తున్నా, దయచేసి ఇంకెప్పుడు ఎవరు కూడా వేధింపులకు పాల్పడతారని చెప్పేసి ఆత్మహత్య మాత్రం పాల్పడదు. కంప్లైంట్ ఇవ్వండి వీళ్ళు చాలు. ఓకే, దయచేసి జాగ్రత్త.